టైం క్లైమేట్ చూసుకొని మనం మొక్కలు బాగా వేసుకుంటే దాని మీద మనకి డెవలప్ అవడానికి అవకాశము. టైం టైంకి మనం ఎరువు పెట్టుకుంటూ గొప్పులు కూడా జాగ్రత్తగా ఒకటి రెండు గొప్పులు తో పని అయిపోతుంది. అధిక దిగుబడి మనకి రావడానికి అవకాశం ఎలాగంటే ఆ టైంకి మనం ఎరువు పెట్టుకొని జాగ్రత్తగా ఆకు పండిన కల్లా జాగ్రత్త తీసుకుంటే మంచి మంచి దిగుబడి మనకు వస్తుంది. ఇంతటి వరకు నాకు మరి ఇది ఉపయోగపడుతుంది. అదే కాదు అంటే ఎలాగ మనం పండించామంటే టైంకి మనం కరెక్ట్ పని చేసుకోవాలి. బర్లీ వాళ్ళు మనకు చెప్పడమే కాదు ఎరువు వేసుకోమని, మనము కూడా టైం చూసుకొని మనం వేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు చెప్తారు మనం వేస్తామంటే టైంకి వాళ్ళు సూట్ అవుతారు అవరు. అది మనకి మనకి ఎంతైనా మనకు అవసరం. అది దిగుబడి వస్తూ మనకే అవసరము. దిగుబడి రాకపోతే రైతే ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అంటే బర్లీ వాళ్ళు చెప్తారు, వాళ్ళే వచ్చి చెప్తారు గుండె వేస్తామంటే అవ్వదు. మనకు మనం కూడా దాన్ని ప్రోత్సహించుకోవాలి. అలాగైతే మనకి అధిక దిగుబడి అవుపిస్తుంది. కానీ అనేసి ఇదే అంటే దీన్ని చూసే కాదు, ఒకసారి మీరు కూడా అలాగ ట్రై చేసి చూస్తే వాళ్ళు చెప్పడం ఏంటి మనకే మనమే రేపు చేసుకోవడానికి ఉంది అని అనేది మనం తెలుసుకోవాలి. పట్టుదల లేనిది ఏది చేయలేము. పంట దిగుబడి అంటే మనకి ఎలాగంటే వస్తుంది, మీరు చెప్తారు మేము వచ్చి చేస్తామంటే అవ్వదు కదా. అందుకు మరి ఇప్పుడు మొదటిసారి చెప్పారు, బాగా మాకు చెప్పేవారు, కానీ మేము దాన్ని పట్టింపు చేసుకునేవాళ్ళం కాదు. వాళ్ళు అలాగే చెప్తారు మనం ఇలాగే చేద్దామే. రెండోసారి మనకు మనం తెలుసుకోవడం జరిగింది. అది ఆ మూడో సంవత్సరం బాగా మరి ఇంకా వాళ్ళు చెప్పడం ఏంటి మనమే డెవలప్ అయ్యాము. నాలుగో సంవత్సరం అంటే మరి ఇంకా అసలు మన వైపు వాళ్ళు రావచ్చు రాకపోవచ్చు, మనమే ఆ టైంకి వెళ్ళి గుండ అడగడము, గుండె ఇవ్వండి మాకు ఈ టైం అయిపోయింది వెయ్యాలని అనేసి మనం అడుగుతూ, అప్పుడు వాళ్ళు ఏమైనా వెనక పెడితే అప్పుడు మనం వెనక పడతామే. కానీ గుండె ఆ టైంకి వాళ్ళు ఇచ్చే టైంకి మనం వేసుకుంటే మరి ఇంక సమస్యలు ఏవి ఎదురవ్వవు. ఇది దీని తాలూకు లెక్క. బా మనకు అధిక దిగుబడి రావాలంటే అలాగ వస్తుంది. మనం గుంట తెచ్చి మనం ఇంట్లో పెట్టేసుకొని మనం ఏటో వెళ్ళిపోతే మరి అది దిగుబడి రమ్మంటే అది రాదు. టైంకి ఆకు తీయవలసింది తీయకపోతే అది పోద్ది. మా అన్ని లాసులు రైతుకే అవుతాయి. కొన్ని పనులు మన మన సొంత పనులు ఉంటాయి. రైతు చేయవలసిన కొంత ఏటి తారి వేయించుకోవడం, లేదంటే దుక్కి తారి లేబర్ పెట్టుకోవాలి. పోనీ సర్లేండి అంటే దుక్కి మనమే దున్నుకోవచ్చు. రైతు అంటే ఏటి మరి రైతు దుక్కు దున్నితే కదా రైతు. ఆ దుక్కి కూడా మనం వాళ్ళు చెప్పిన టైం వరకు మనం చూడకుండా మనం దున్నుకుంటే దానివల్ల కొంత డెవలప్ అవుద్ది. దానికి తడే కాదు, దుక్కు వల్లే బాగా డెవలప్ అవుతుంది. మరి ఈ సంవత్సరం మాత్రం నాకు రెండో ప్లాంటేషన్ మాత్రం అలాగే ఉపయోగపడ్డది. నాను ఎన్నిసార్లు దున్నితే ఆ వారం నాటికి అంత రాణింపు అవుపించింది. అది మాత్రం నేను బాగా ఈ సంవత్సరం మరి లేకపోతే నాకు అసలు ఆ పొలం పండదు. ప్రతి రైతు కూడా నా మొళ్ళే ఇస్తున్నారు, పండదు. అవి ఎందుకో నీరు పట్టేది, నీరు పట్టడం కాదు, అది మనం మనలో ఉంటుంది కొంత లెక్క. నీరు పట్టింది ఊరియో లేకపోతే వాళ్ళు ఇచ్చిన గుండలో ఏ ఒకటి అంతే. దాన్ని మనకి ఇంకా తెలియకపోతే బర్లీ వాళ్ళు పిలిచి అడిగితే దానికి సలహా వాళ్ళు చెప్తారు. ఇది దాని తాలూ పరిస్థితి ఎలాగుంటుంది.